Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
మీరు పుట్లూరు పనిచేసిన టైంలో మీకు బాగా ట్రబుల్ మాంగర్ ఎవరు?
చేసినా కూడా
మీకు బాగా 3 yearsలో మీకు బాగా టఫ్ ఉన్న కేసు?
చాలా టఫ్ అంటే ఒక లేడీని పొలాల్లో చంపేసి ఆమె చెవి కమ్మలు తీసుకొని పోయినారు. అది ఎంత మేము కేసు అయితే చేసినా కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా అది క్లూస్ రాలే. కారణం ఏంటంటే ఆ మండల నాయకుడే చేయించినాడు. అది ఒక్క సంవత్సరం తర్వాత వరకు కూడా మాకు క్లూ రాలేదు. నిరంతరము ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేసి వర్కౌట్ చేసి 1 year తర్వాత మాకు ఒక చిన్న క్లూ వచ్చింది, ఫలాని వ్యక్తి అని. అయితే 1 year తర్వాత చేసినాడు కాబట్టి ఎట్లా నమ్మాలని మేము నమ్మలేకపోయినాం. కాకపోతే అతను ఆ కమ్మలు ఎక్కడైతే తీసుకుపోయినాడో ఆ కమ్మలు నేను ఫలాని వ్యక్తికి అమ్మినాను అని చెప్పినాడు. మేము అక్కడికి పోయి ఆ కమ్మలు ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ చేసిన తర్వాత మాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఇతనే చేసినాడు అనేది జరిగింది.
సంవత్సరం తర్వాత క్లూ వచ్చిందండి.
అవును,
అదేంటిది అంత ఓపిక ఉందా మీకు?
అంటే అది క్లోజ్ చేస్తారు, కానీ అది ఒక చెప్తా కదా, ఇన్వెస్టిగేషన్ అనేది ఒక ఇంట్రెస్ట్, ఫ్యాషన్.
సాధారణంగా క్లూస్ రాకపోతే కేసు క్లోజ్ చేస్తారు కదా.
అంటే ఎందుకు ఎక్కడ ఫెయిల్ అయినాము, ఎక్కడ అంటే ఇది లింక్స్ అన్నీ ఉంటాయి, ఒకదానికి ఒక లింక్స్. ఏదైనా ఒక లింక్ మిస్ అయితే ఆగిపోకుండా వేరే లింక్స్ ప్రయత్నం చేయాలి ఇన్వెస్టిగేషన్లో. మనం రూట్లో పోతుంటాం, డెస్టినేషన్ రీచ్ కాలేదంటే నెక్స్ట్ రూట్, నెక్స్ట్ రూట్, అట్లా ఆల్ వేస్ మనం కవర్ చేస్తూ ఉంటే ఏదో ఒకసారి మనం ఇన్వెస్టిగేషన్లో డెస్టినేషన్ చేరేదానికి అవకాశం ఉంటుంది. మనం ఎక్కడ ఆగిపోతే ఇంకా ఆ రూట్ మనకు అక్కడ ముందుకు పోలేమని తెలిసిన తర్వాత ఇంకా ఆగకూడదు, మళ్ళీ నెక్స్ట్ పోవాలి, నెక్స్ట్ పోవాలి, అట్లా 1 by 1 1 by 1 1 by 1 చేసుకుంటూ వస్తే అట్లా మాకు
కానీ అప్పుడు మీకు పని ఒత్తిడి తక్కువ ఉండడం వల్ల చేసి ఉండొచ్చు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కదండి.
అంటే పని ఒత్తిడి తక్కువ ఉండదంటే అప్పుడు అది కూడా మీరు చెప్పేది కూడా కారణం కావచ్చు. కాకపోతే ఇంట్రెస్ట్ అనేది వెరీ ఇంపార్టెంట్. వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మనకు ఒత్తిడి ఉన్నా కూడా కొంత ఎంత ఇంపార్టెంట్ కేసు అంటే అది మర్డర్ కదా, పని ఒత్తిడి ఉంటే అన్ఇంపార్టెంట్ వర్క్స్ నెగ్లెక్ట్ చేయొచ్చు, కానీ ఇంపార్టెంట్ వర్క్స్ నెగ్లెక్ట్ చేయకూడదు. ఎంత పని ఒత్తిడి ఉన్నా అది ఏ వర్క్కి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఆ వర్క్కి ఇవ్వాలి. అది
ఇప్పుడు సంవత్సరం తర్వాత వచ్చిందండి. ఆ క్లూస్ వచ్చిన తర్వాత దాన్ని మీరు ఇంటాక్ట్ దొరికింది కాబట్టి ఎస్టాబ్లిష్ చేశారు. మరి కన్విక్షన్ వచ్చింది అందులో?
అందులో అది కన్విక్షన్ రాలేదు. చెప్పిన పొలిటికల్ లీడర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉంది, మళ్ళీ వాళ్ళు కాంప్రమైజ్ కావడము, కంప్లైంట్ పార్టీ అక్యూజ్డ్.
ఓ, ఎందుకంటే అమ్మాయిని చంప కడీల కోసమే.
కడ్డీల కోసం కాదు, అతను సెక్సువల్గా అమ్మాయిని పిలిచినాడు, సెక్సువల్ ఇంటర్ కోర్స్ కోసం. ఆమె రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేస్తే అతను మండల్ లీడరు, బయటకు పోయి చెప్తే పరువు పోతుంది, పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చినాము, పరువు పోతుంది కాబట్టి వద్దులే అని చెప్పేసి ఆ ఇద్దరు వర్కర్స్ ఉంటారు, వాళ్ళ వర్కర్స్ అతను కలిసి చంపేస్తారు.
అయ్యో.
అంతే, జస్ట్ ఆమె చెప్తుంది అనే ఉద్దేశంతో.
తర్వాత మళ్ళీ అంత మరి రేపు జరగలేదు, మర్డర్ అంతే ఇంకా డైరెక్ట్గా ఆమె అంగీకరించలేదు, మర్డర్ చేసింది.
అంటే రేప్ అండ్ మర్డరా? ఆహా! ఇంకేం గుర్తున్నాయండి అలాగా పుట్లూరులో?
అలాగే ఈ బాంబ్స్, ఫైర్ ఆర్మ్స్ అవన్నీ పట్టుకున్నాం కదా, అవన్నీ ఆ ఎల్లనూరు.
ఎలా వచ్చేదండి మీకు ఇన్ఫర్మేషన్ బాంబ్స్?
అంటే ఇప్పుడు చెప్తున్నా, ఇప్పుడు టెక్నాలజీ ఉందని మీరు చెప్పినారు, అప్పుడు basic policing very important. Basic policing అంటే నిరంతరం ప్రజలతో మాట్లాడడము, గ్రామాల సందర్శన, నైట్ అవుట్ చేయడము, ఇన్ఫార్మెంట్ సిస్టమ్ పెట్టుకోవడము, ఈ విధంగా మనం తిరుగుతూ ఉంటే ప్రజలకు మన మీద నమ్మకం ఏర్పడుతుంది. ఎప్పుడైతే ప్రజలకు నమ్మకం ఏర్పడుతుందో అప్పుడు సమాచారం మనకు వస్తుంది. అటువంటి సమాచారంతోనే అవన్నీ మనం రికవర్ చేయగలిగాం.
అంటే 3 సంవత్సరాలు ఎన్ని చేసి ఉంటారు సార్ బాంబులు మీరు?
దాదాపుగా ఒక 250 నుంచి 300 వరకు బాంబులు రికవర్ చేసి ఉంటాము. 20 నాటు తుపాకులు, లైసెన్స్ లేని తుపాకులు రికవర్ చేసి ఉంటాము. అక్కడ వేటుగొడవలు అయితే లెక్కలేని వేటుగొడవలు ఉంటాయి.
కానీ మీరున్న టైంలో ఎన్ని దాడులు జరుగుంటాయి? ఎంతమంది చనిపోయారు?
దాదాపుగా ఒక 4-5 మర్డర్లు జరిగినాయి అప్పుడు, 4 to 5 murders.
అంత పొలిటికల్ మర్డరా?
ఫ్యాక్షన్ అంతే, విలేజ్లో ఫ్యాక్షన్ అంతే, రెండు వర్గాల మధ్యలో ఫ్యాక్షన్
మరి వాళ్ళ మీద ఫ్రాక్షన్ లేదా మీకు?
అంటే చేస్తాం మనం కేసులు. అక్కడ ఏమవుతుందంటే రెండు పక్కల కేసులు ఉంటాయి, చనిపోయిన వాళ్ళ మీద కేసులు ఉంటాయి, చనిపోయిన వాళ్ళ మీద కేసులు ఉంటాయి. కోర్టు వరకు పోతారో అక్కడ ఏదో ఎల్డర్స్ కానీ లేకపోతే వేరియస్ రీజన్స్ అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి, వేరియస్ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. దానివలన కాంప్రమైజ్ అయిపోతుంది.
అచ్చా!
అక్కడ కాంప్రమైజ్ అయిపోతే కేసెస్ వీగిపోతుంది. అది
సార్, సినిమాలో చూపించినట్లుగానే బాంబులు ఎసురుకోవడం, కత్తులతో నరుక్కోవడం అనేది మీరు చూసారా పుట్లూరులో?
అంటే మనం అంటే కొన్నిసార్లు చూసినాము, అంత ఉండకపోవచ్చు కానీ కొంత హెచ్చుతగ్గులలో గతంలో జరిగినాయి, ఇప్పుడైతే ప్రస్తుతానికి లేవు, గతంలో అది గతంలో జరిగింది.
ఇప్పుడు లేదండి, పూర్తిగా డ్రై అయిపోయింది. ఓకే. పుట్టూరు తర్వాత ఎక్కడికి వచ్చారు?
పుట్లూరు నుంచి రాప్తాడుకు వచ్చినాం.
అప్పుడు
రాప్తాడులో డిఫరెంట్ కల్చర్, ఓవైపు ఫ్యాక్షను, ఓవైపు నక్సలైట్లు.
ఏంటో
అప్పుడు మావోయిజంలో నక్సలైట్లు అనేవాళ్ళు, నక్సలిజం కొంచెం
నక్సలైట్ ఎవరండి అప్పుడు? నక్సలైట్ ఎవరు? ఫ్యాక్షనిస్ట్ ఎవరు?
ఫ్యాక్షనిస్టులు రాప్తాడులో ఈ ప్రసన్నాయపల్లి ఇక్కడ ఈ ఏరియాలంతా ఫ్యాక్షనిజం, బండమీదపల్లి, ఎర్రగుంటపల్లి, భోగినేపల్లి, పాల్చెరు అదంతా కూడా నక్సలైట్లు తరచూ వచ్చిపోయేవాళ్ళు. కరువుదాడులు అక్కడ కూడా
అంటే ఏ దళం ఏముండేది అప్పుడు?
పెన్నోబేదం దళం అని తిరిగేది అక్కడ, రామగిరి ఆ ప్రాంతం అంతా కూడా మన ఉరవకొండ ఏరియా అక్కడంతా తిరిగేది. వాళ్ళు తరచూ చేసి పోతారు.
అంటే అప్పుడు పరిటాల శ్రీరాములు, పరిటాల హరి వాళ్ళు ఎవరైనా మీకు
వాళ్ళ ఇక్కడ రారు, ఇక్కడ లేదు, వీళ్ళు సపరేట్, దానికి సంబంధం.
లేదా? ఓకే. అక్కడ ఆ రెండు ఛాలెంజ్ ఎలా మీరు ఫేస్ చేస్తారు?
ఇది సేమ్ బేసిక్ పోలీసింగే. అప్పుడు తరచూ అన్ని గ్రామాలు విజిట్ చేయడము, ఇన్ఫార్మెంట్ సిస్టము. అప్పుడు కుమ్మింగ్ ఆపరేషన్స్ ఎక్కువ, 2-3 డేస్ వెళ్ళిపోయి విలేజెస్లో వెళ్ళిపోయి సెర్చ్ చేయడం, కార్డన్ సెర్చ్లు, ఏదైనా సస్పెక్షన్ ఉంటే విచారించడం, ఈ విధంగా రెండు రకాలుగా చేసేవాళ్ళు.
రాప్తాడులో మీ బాగా టఫ్ వన్ కేసు చెప్పండి.
టఫ్ అంటే ఒకటి త్రిబుల్ మర్డర్ మన ఇంజనీరింగ్ కాలేజ్ వెనకాలనే ఒకసారి త్రిబుల్ మర్డర్ జరిగింది. ఒక ప్రసన్నాయపల్లి విలేజ్ వాళ్ళని, ప్రసన్నాయపల్లి గ్రామస్తులను ముగ్గురిని ఒకేసారి చంపేసి Triple murder.
ఏంటది? Triple murder.
ఆ కేసులో కూడా ఇది చేసాం. మళ్ళీ ఫ్యాక్షన్ మర్డర్ తర్వాత వేరియస్ ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోయి ఈ కేసు అయితే వీగిపోయింది.
అది ఫ్యాక్షన్ మర్డరా?
అది కూడా
అంటే అందులో క్లూ ఎలా వచ్చిందండి త్రిబుల్ మర్డర్లో?
ట్రిపుల్ మర్డర్ అంటే అది ఓపెన్గా జరిగినది, I witness అంతా ఉన్నారు.
చూసిన వాళ్ళు పలానా వాళ్ళు చేసినారని అది సీక్రెట్ ఏం లేదు దాంట్లో చూసినారు.
సార్, ఫ్యాక్షన్ ఇక్కడ అనంతపూర్ జిల్లాలో ఫ్యాక్షన్ మర్డర్ చేసిన తర్వాత పారిపోవడం కన్నా వాళ్ళే సరెండర్ అయిపోతారు అనేది వాస్తవం?
అంటే వాళ్ళే సరెండర్ అని కాదు, ఫ్యాక్షన్ చేస్తానే ఏం రారు వాళ్ళు. ఫ్యాక్షన్ చేసినాక పారిపోతారు. కేసెస్ అంతా అయిన తర్వాత మేము వెంట పడతాం, సమాచారం వస్తుంది అక్కడ ఉండారు ఇక్కడ ఉండారు అని చెప్పి. ఇంక ఇంకా వాళ్ళకి తెలుసు ఏదో రోజు మనం పోలీసులు మనల్ని పట్టుకుంటారు అని. పట్టుకున్న తర్వాత కొంచెం ఏదన్నా దండిస్తారు అనే భయం ఉంటుంది. ఏదన్నా ఎల్డర్ దగ్గర లీడర్స్ దగ్గర పోతే కొంత దండింపు తగ్గుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళ లీడర్స్ ద్వారా వచ్చి సరెండర్ అవుతుంటారు. అంతేగాని వెంటనే నేరం చేస్తానే ఏం వాళ్ళు ఉండరు. మళ్ళీ మా ఎఫర్ట్స్ మేము చేయాల్సిందే, తిరగాల్సిందే. మా ఎఫర్ట్స్ ఎంత గట్టిగా ఉంటే వాళ్ళు అంత తొందరగా వస్తారు. మేము ఎఫర్ట్ చేయకపోతే అట్లే ఉంటారు.
కానీ అప్పట్లో మర్డర్ చేసి కత్తులు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ టేబుల్ మీద పెట్టే సన్నివేశాలు ఉంటాయి, వాస్తవం?
అది అవాస్తవం అసలు.
అదంతా సినిమాలోకే అది.
అంటే ఏదన్నా స్ట్రే మర్డర్స్ అయితే భార్యను చంపితే అటువంటి వాటిలలో అట్లా వస్తారు. కానీ ఫ్యాక్షనిస్టులు ఎవరు కూడా చంపి అట్లా స్టేషన్కి ఎవరు రారు, వాళ్ళు పారిపోతారు అంతే.
అదంతా సినిమాలోకే ఉంటుంది.
అంతే మించి ఇంకేం లేదు, అట్లుండదు.
సార్, మీ ఫ్యాక్షన్ మీద బాగా చూసారు కాబట్టి, ఫ్యాక్షన్ అనగానే వైట్ అండ్ వైట్, టాటా సుమోలు, వెనక 10 మంది వేటకొడవలు, ఇదంతా ఎందుకండి ఆ కల్చర్ అని చూపిస్తారు అది?
అంటే కల్చర్ అంటే ఫ్యాక్షన్ అనేది అదొక ఫ్యాక్షన్లో రెండు గ్రూపులు ఉంటాయి.
అంటే ఆ డ్రెస్ కోడ్ ఉండాలా?
అంటే డ్రెస్ కోడ్ అంటే మనిషికి డ్రెస్సుని బట్టి ఎక్కడైనా కూడా వాల్యూ ఉంటుంది సొసైటీలో. మంచి డ్రెస్ ఉంటే అపిరెన్స్ దానికి వాళ్ళు ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా మేము చాలా దగ్గర నుంచి చూసింటాం. చాలా బాగుండదు వాళ్ళ ఆర్థిక పరిస్థితి, చాలా ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు కూడా. ఫ్యాక్షనిస్టులు కూడా చాలా అంటే కొన్నిసార్లు చాలా ఇబ్బందులు గురవుతుంటారు, మాతో చెప్తుంటారు వాళ్ళు ఓపెన్గా. కాకపోతే తప్పదు, వాళ్ళు మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ప్రతిసారి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేదు, అతని జాగ్రత్తలో అతను ఉండాలి. అంటే ఇద్దరు ముగ్గురు మనుషులు మినిమం ఉండాలి. బస్సులలో పోలేడు, ఎందుకంటే సమాచారం వెళ్ళిపోతుంది ప్రత్యర్థులకు. టైం చెప్పకుండా వెళ్ళిపోవాలి, ఎప్పుడు పోతాడు ఎప్పుడు వస్తాడు అని తెలియకుండా ఉండాలి.